Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అండ్ ఇప్పుడు we have అంటే పూర్వకాలంలో lack of knowledge ma'am. And ఒకటి తర్వాత ఒకటి చక్కగా జరిగిపోయేది. హ్యాపీగా హెల్త్ లైఫ్ స్టైల్ కూడా బాగుండేది. ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. We have knowledge, health is gone. Pre puberty అప్పుడు 13 ఆర్ 12లో మనం ప్యూబర్టీ అంటే మెచ్యూర్ అయ్యే అమ్మాయి time ఉండొచ్చు.
12 to 14 ఉండేవాళ్ళు.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ఇంతకు ముందు 8 years, 9 years.
8, 9, 10, 11.
These are because of life style అనుకోవచ్చా మనం? Why this is happening?
life style అని అంటే what we call endocrine disruptors అంటాం.
Oh!
అంటే మన బాడీలో ఉన్న వేరే మార్పులు. ఈ ఎండోక్రైన్ డిస్రప్షన్ మనకి ముందే ప్యూబర్టీ అటైన్ చేయడానికి ఉంటుంది. కొంతమంది పాతికేళ్లకే మెనోపాజ్ వస్తుంది, ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్, ఇన్ఫర్టిలిటీ. ప్రతి couple almost I think is struggling to have kids.
Yeah!
Then diabetes, high rise of diabetes, type 2 diabetes in children, అంటే పెద్దవాళ్ళలో వచ్చే డయాబెటీస్, ఇన్సులిన్ డెఫిషియంట్ కాకుండా, ఒబిసిటీ, ఊబకాయం, PCOD, mental health issues, auto immune diseases, ఇవన్నీ they are on the rise.
Yes. Thyroid.
ఒక సింగిల్ రీజన్ చెప్పమంటే వీటన్నిటికీ soil, water and air pollution. దాంట్లో డిఫరెన్స్ వచ్చేసింది. మనం తినే ప్లాంట్స్ కూడా ఏ సాయిల్లో పెరుగుతున్నాయి, ప్లాంట్ పెంపకంలో మనం ఏం చేస్తున్నాం, యానిమల్ నుంచి ఉత్పత్తి అయ్యేవి ఎలాంటి యానిమల్స్ని, యానిమల్స్ ఫ్రీగా ఇళ్లల్లో మనతో పాటు పార్ట్గా ఉన్న క్యాటిల్ కాదు ఇప్పుడు, they are all బందికానాలో ఉన్న యానిమల్స్. సో ఇట్లా చాలా రీజన్స్ ఉంటాయి. ఇవి వెనక్కి తిప్పటం ఎలా అంటే policy changes, climate and ecosystem. మన చుట్టూ ఉన్న ఎన్వైరన్మెంట్ని మనం గనక జాగ్రత్త చేసుకోకపోతే మనకి కొత్త కొత్త జబ్బులు వస్తూ ఉంటాయి. వాటికి ట్రీట్మెంట్స్ కనుక్కొని కనుక్కోగానే ఇంకొక కొత్త జబ్బు వస్తూ ఉంటుంది. So this is the journey we're making towards self destruction.
So we have a myth. Is it a myth or true చెప్పాలి. సో ప్యూబర్టీ టైంలో అమ్మాయి పుష్పవతి అయిన తర్వాత సో ల్యాక్ ఆఫ్ ఫుడ్ సరిగ్గా ఇంటేక్ తీసుకోకపోతే అది ఇన్ఫర్టిలిటీకి దారి తీస్తుందా? అంటే సైకిల్ పీరియడ్ అనేది సక్రమంగా రాకుండా ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టకుండా. సో సర్టెన్ ఆ టైంలో ఫుడ్ తీసుకోకపోతే ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఏమన్నా రైజ్ అవుతాయా అమ్మాయిలో?
See, food balanced diet ఎప్పుడు తీసుకోకపోయినా ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ స్పెసిఫిక్గా ప్యూబర్టీ టైంలో ఫుడ్ ఎందుకు ఇంపార్టెంట్, ప్రాబబ్లీ మీరు అడిగింది ఇది అయి ఉండొచ్చు.
అట్లా
హెల్త్ ఏ రకంగా ఎఫెక్ట్ అవ్వచ్చు అని అంటే ప్యూబర్టీ అప్పుడు మనకి ఇంక్రీజ్డ్ డిమాండ్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ లైక్ ప్రెగ్నెన్సీ లాగా, లాక్టేషన్ లాగా. ప్యూబర్టీ టైంలో పిల్లలకి ఎక్స్ట్రా గ్రోత్ స్పర్ట్స్ ఉంటాయి. జస్ట్ బిఫోర్ attaining puberty, pre pubertal growth spurt ఉంటుంది. సో ఆ గ్రోత్ స్పర్ట్ అప్పుడు ఏంటంటే, మా అమ్మాయి అయితే ఒకటే అనేది, "Never ask me if it's enough, I'm 24 hours hungry" అని చెప్పి. So that's a very typical description of a teenager అనమాట. సో వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి ఆకలేస్తూ ఉంటుంది. హెల్దీ టీనేజర్స్ లైక్ ఆ గ్రోత్ స్పర్ట్లో వాళ్ళకి ఏ ఫుడ్ తిందామా, ఎప్పుడు తిందామా అని. సో హెల్దీ ఫుడ్ అవైలబుల్ అయ్యేటట్టు చేయాలి.
చేయాలి.
సో అది ఇంపార్టెంటే. Food is an important thing, but lot of food కాదు హెల్దీ ఫుడ్ అంటే.
<chuckles>
Quality of food is important, and of course అబండెన్స్లో ఉంటుంది కదా మోస్ట్ హౌస్ హోల్డ్స్లో.
కరెక్ట్.
సో ఫుడ్ లేకపోవటం అనేది ఏం లేదు ఇప్పుడు. In fact excess of food మూలన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, and wrong kind of food మూలన ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. So that is it.
The reason.
అప్పుడు ఇన్ఫర్టిలిటీ ఎందుకు రావచ్చు అని అంటే, that's a different thing. మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఎందుకు వస్తాయి అని అంటే, ఓవర్ వెయిట్ ఉంటే ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు.
So are there any few girls coming over there, అంటే ఒక 15 ఇయర్స్కే ఇట్లా పీసీఓడి, పీసీఓఎస్కి మీ దగ్గరికి వస్తూ ఉంటారా?
Yes. Yes. Yes.
Oh my God!
Yes.
In 15 years.
ఇంకా ముందే.
Oh!
పీసీఓడి బాడీ టైప్స్ ఉంటారనమాట. ఓవర్ వెయిట్ ఉండేవాళ్ళు కొంతమంది, థిన్ పీసీఓడీస్ అని కూడా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ప్రీమెచ్యూర్గానే ఓవేరియన్ ఫెయిల్యూర్స్లో కూడా వెళ్తూ ఉంటారు.
ఓకే.
సో నేను I seen couple of children, young adults, 24 ఇయర్స్కే వాళ్ళకి ఆల్రెడీ మెనోపాజ్ వచ్చేసింది. So irregular periods first 2 to 3 years, అంటే పెద్ద మనిషి అయ్యాక మొదటి 1-2 ఏళ్ళు ఇర్రెగ్యులర్గా ఉంటాయి. That is normal.
Normal.
అంటే పట్టాలు ఎక్కే ముందు ట్రైన్ అనమాట అది. సో తర్వాత రెగ్యులర్ పీరియడ్స్ రావాలి. రెగ్యులర్ పీరియడ్స్ రాకపోయినా, హెవీ బ్లీడింగ్ అవుతున్నా, మల్టిపుల్ టైమ్స్, కొంతమంది 28 డే సైకిల్ కంటే ఆల్మోస్ట్ నెలలో రెండు సార్లు అవుతారు. కొంతమంది ఏమో 3 నెలలకు ఒకసారి అవుతారు. ఇట్లా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు you can discuss it with your pediatrician. ఇవి నార్మలేలే అని వదిలేయకుండా.
వదిలేయకుండా. Correct.
And very importantly, precocious puberty గురించి పిల్లల్ని చెక్ చేసుకుంటూ ఉండండి. సో I mean, 8 years లోపే వెల్ డెవలప్డ్ బ్రెస్ట్స్ రావటం, that's almost the first sign అనొచ్చు.
correct.
సో అలా జరుగుతూ ఉంటే ఒకసారి చెక్ చేయాలి. ఎందుకంటే యూజువల్గా క్లోజ్డ్ తీసుకొస్తారు.
అవును.
జలుబులకి దగ్గులకే తీసుకొస్తారు. సో అప్పుడు మనకి బ్రెస్ట్ డెవలప్ అవుతుందా లేదా మోస్ట్ ఆఫ్ the times తెలియదు కదా. I mean, నేను కాన్షియస్గా అడుగుతాను, చెక్ చేస్తాను, but not everyone will have that kind of time because I see limited patients. So mothers అందరూ చెక్ చేసుకోవాలి.
పిల్లలకి, మగ పిల్లలకి కూడా ముందే ఫేషియల్ హెయిర్ రావటం, అట్లాంటివన్నీ కొంచెం చూసుకుని అడిగితే, ఎందుకు ఇంపార్టెంట్ ఇది అని అంటే, ఒకవేళ ప్రిమెచ్యూర్గా, ప్రికాషియస్గా ప్యూబర్టీలోకి ఎంటర్ అవబోతూ ఉంటే మనం స్టాప్ చేయొచ్చు. అది స్టాప్ చేసి కొన్ని ఇయర్స్ అలా స్టాప్ చేశాక మళ్ళీ లీవ్ చేస్తే they'll attain puberty. Correct ఏజ్లో ప్యూబర్టీ అటైన్ అవటం is very important. దేనికంటే not only మన reproductive health but psychological health. 8 ఇయర్స్కి పీరియడ్స్ వచ్చిన పాప ఇమోషనల్ టర్మాయిల్ ఎట్లా ఉంటుంది, హార్మోనల్ చేంజెస్, దాంతో నార్మల్గానే ఇమోషనల్ టర్మాయిల్ ఉంటుంది. 8 ఇయర్స్కే మేనేజ్ చేసుకోవాలంటే that's difficult. Peer గ్రూప్తో కలవలేరు, వాళ్ళకి ఇమోషనల్ నీడ్స్ వేరైపోతాయి. మెచ్యూర్గా I mean, I will take care of myself అని అంది ఎప్పుడో ఒక పాప. So I felt very bad for all those things. అంటే వాళ్ళ చైల్డ్హుడ్ కొద్దిగా డిసపియర్ అవుతుంది.
అండి, రియల్లీ.
సో అందుకని చూస్తే we can help you out.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.